న్యాయం చేయాలి గోనె మల్లేశ్వరికి వెంటనే. వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ. న్యాయం చేయాలి గోనె మల్లేశ్వరి కుటుంబానికి వెంటనే. న్యాయం చేయాలి గోనె మల్లేశ్వరి కుటుంబానికి వెంటనే. వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ. న్యాయం చేయాలి గోనె మల్లేశ్వరి కుటుంబానికి. న్యాయం చేయాలి గోనె మల్లేశ్వరి కుటుంబానికి. న్యాయం చేయాలి గోనె మల్లేశ్వరి కుటుంబానికి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ.
ఖానాపూర్ మండల కేంద్రంలో ఫారెస్ట్ ఏదైతే మండలంలోని రంగపేట గ్రామంలో గోనె స్వామి గోనె మల్లేశ్వరి ఇంటిని అక్రమంగా కక్షపూరితంగా ఫారెస్ట్ అధికారులు గుడిసెలను తొలగించడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇది తీవ్రంగా మేము సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఖానాపూర్ డివిజన్ గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఆ గుడిసెలో ఆనాడు రెండు వేల నాలుగు కంటే ముందు కూడా న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి అక్కడ ఆ గుడిసెలను మనం నిర్మించుకోవడం జరిగింది. ప్రజెంట్ ఇప్పటికీ దాదాపు నలభై కుటుంబాలు అక్కడ జీవిస్తున్నాయి. కానీ ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యంగా కక్షపూరితంగా వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరించి గోనె మల్లేశ్వరి గోనె స్వామి సంబంధించిన ఒకే ఒక గుడిసెని కూల్చివేయడం మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి కక్షపూరితంగా చేయాల్సిన అవసరం లేదు. ఫారెస్ట్ అధికారులు మానవతా దృక్పథం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఫారెస్ట్ అధికారులు మరి ఈ ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తుందో కూడా వాళ్ళు సూటిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గోనె మల్లేశ్వరికి వారికి ఉంటే భూమి కూడా ఎక్కడ కూడా లేదు. ఒక నిరుపేద కుటుంబము. అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. వారికి బేస్మెంట్ కూడా ఇవ్వడం ఉండేది. ఇప్పటికీ గ్రామ పంచాయతీ రికార్డు ప్రకారం కూడా హౌసింగ్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కక్షపూరితంగా ఫారెస్ట్ అధికారులు ఏదైతే కూల్చిరో వెంటనే ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. గోనె మల్లేశ్వరికి న్యాయం చేయాలని మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.
రంగపేట కొత్తగూడెంలో తరాలుగా నివాసముంటున్న గోనెస్వామి గోనె మల్లీశ్వరి కుటుంబం యొక్క ఇంటిని కూల్చివేసిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని, అలాగే వారి కుటుంబానికి అదే ప్లేస్ ని తిరిగి ఇవ్వాలని చెప్పి ధర్నా చేయడం అనేది జరుగుతుంది. వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు నలభై కుటుంబాలు తరాలుగా ఆ గూడెంలో నివాసం ఉంటున్న అన్ని ఇండ్లకు ప్రభుత్వమే నీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం, ఇతర సౌకర్యాలన్నీ కల్పించిన తర్వాత గోనె స్వామి, గోనె మల్లీశ్వరి యొక్క ఇంటికి గ్రామ పంచాయతీలో ట్యాక్స్ కట్టించుకొని, అలాగే అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన తర్వాత పునాది కొంత గోడ లేపిన తర్వాత వాళ్ళ పరిస్థితుల్లో అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న ఇంటిలో నివాసం ఉంటున్న వాళ్లను అక్రమ నివాసం అనడం ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఈ రోజు గోనె స్వామి, గోనె మల్లేశ్వరి కుటుంబానికి ఒక్క గుంట భూమి ఆ ఊర్లో ఎక్కడన్నా ఉందా, లేకపోతే ఇల్లు ఉందా అని చెప్పేసి మేము ఫారెస్ట్ వాళ్ళను, ఫారెస్ట్ అధికారులను మేము అడుగుతా ఉన్నాం. ఒక పేద వ్యక్తి పైన, పేద వాళ్ళపైన ఈరోజు ఇంటిని కూర్చి కూల్చివేసి రోడ్డున పడేయడం ఇది ఎంతవరకు సబబని చెప్పేసి మేము అడుగుతున్నాం. తక్షణమే అనేక తరాలుగా ఏదైతే ప్లేస్ లో వాళ్ళు గుడిసె వేసుకొని తమ జీవనం సాగిస్తున్నారో ఆ గుడిసెను తీసివేయడ వేసిన దగ్గరే వాళ్లకు కేటాయించి వారిని ఉండేటట్టు, వారి జీవనం గడిపేటట్టు అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకుంటే మాత్రం అక్రమంగా ఏదైతే గుడిసెను కూల్చివేశారో వారిపైన చర్యలు తీసుకునే వరకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఊరుకోదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
యాభై సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉన్నది. అప్పుడు కూడా న్యూడెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసినాం. తర్వాత ఇప్పుడు ఏం జరిగిందంటే ఒక కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకొని కక్షపూరితంగా ఒకే రెండు నోటీసులు రెండు నెలల ఇచ్చినట్టుగా ఒకే రోజు ఇచ్చి చదువురానటువంటి వ్యక్తులను, వాళ్ళకు ఎలాంటి గుంటడి భూమి కూడా లేదు. నలభై కుటుంబాలు ప్రజెంట్ జీవిస్తున్నాయి. ఆ కుటుంబాన్ని లక్ష్యం చేసుకొని దౌర్జన్యంగా మన వాళ్ళంతా కూడా దాన్ని ఒక కక్షపూరితంగా అనుకున్నా మరి వాళ్ళు మొత్తం కూడా ఆ గుడిసెని తొలగించడం జరిగింది. అక్కడ ప్రజెంట్ అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ అయింది, బేస్మెంట్ కూడా ఉంది సార్ ప్రజెంట్. అక్కడ అన్ని ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కావాల్సుకొని మరి ఎందుకు చేసినారో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు మాకు ఆ కుటుంబానికి నిరుపేద కుటుంబం సార్, వాళ్ళకు ఎలాంటి గుంటెడు భూమి కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం సార్.